Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో chinnamanda ministries యూట్యూబ్ ఛానల్లో మంచి వాగ్దానాన్ని చూస్తున్న మీ అందరికీ మా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. గడిచిన నెలంతా ప్రభు ఆయన ఉచితమైన కృపలో మనల్ని అందరినీ భద్రపరిచి మరొక నెలలో మనల్ని అందరినీ సురక్షితంగా ప్రవేశపెట్టిన దేవాతి దేవునికే మహిమ కలుగునుగాక. ఈ నెలలో శుభకార్యాలు జరుపుకుంటున్న వారికి, పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారందరికీ దేవుని దీవెన ఆశీర్వాదాలు మీ అందరికీ తోడుగా ఉండునుగాక.
Amen.
ఈరోజు మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం తెరిచి చదువుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలముల్లో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
Praise the Lord. Good morning, good promise. మంచి వాగ్దానం. ఏంటా వాగ్దానం? ఆయన దీనులను ఉన్నతమైనటువంటి స్థలములో ఉంచుతున్నాడట. ఈ నెలలో చేస్తున్న అద్భుత వాగ్దానాలు ఇవి. ఉన్నతమైన స్థితిలో పెడుతున్నాడట. కింద ఉన్నావా పైవారిగా చేయబోతున్నాడు. దీనులను దీనురాండులుగా ఉన్న నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టబోతున్నాడట ఈ నెలలోని. ఇదే వాగ్దానం, ఇదే వాగ్దానం. ఏముందండి, ఎన్నో నెలల నుంచి ప్రార్థనలు చేస్తున్నాను, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నాం, ఎదుగు లేదు పొదుగు లేదండి, ఎదుగుదల లేదండి అని దీనురాలుగా అడుగుతున్నావా? దేవుడు నీ దీనస్థితిని చూశాడు. బాబు సహోదరుడా, నీ దీనత్వాన్ని నా ప్రభు చూశాడు. అంతేకాకుండా నీ తత్వంలో కూడా దీనత్వం కలిగి ఉంటే తప్పకుండా దేవుడు ఉన్నతమైన స్థితిలో ఈ నెలలో దేవుడు చేయబోతున్నాడు. ఈ నెలలోనే చేయబోతున్నాడట. మరియమ్మ గారు నీ చాలామంది అవమానపరిచారు. ఎప్పుడు యేసయ్యను మోస్తూ ఉన్నప్పుడు చాలా దూషించారు, చాలా బలహీనపరిచారు. వివాహం చేసుకోకుండా చేస్తున్న ఈ పనేటి, ఈ పనికి మాలిందని తిట్టువాళ్ళు లేకపోలేదు. ఆయన ఎవరి మీద తిరగబడక దీనురాలుగా ఒక చక్కటి మాట చెప్తుంది. లూకా శుభవర్తమానం మొదటి అధ్యాయము నలభై ఏడో వచనంలో, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను అని రాయబడింది. స్తోత్రం చెప్పండి.
ఎలాగటండి? దీనస్థితిని దేవుడు కటాక్షించాడట. దేవుడు నీ దీన స్థితిని కటాక్షించబోతున్నాడు. ఎస్, నీ స్థితిని ఉన్నతమైన స్థితిలోకి దేవుడు చేయబోతున్నాడు. ఈ నెలలో ఈ మొదటి రోజు నా ప్రభు నీకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఇది. ఆ మరియవలే నీవు కూడా ఆయన దాసుడుగా దాసురాలుగా చేతులెత్తు. ఆయన కటాక్షము, ఆయన కృప నీ మీద ఉంది బిడ్డ, తప్పిపోకో. గర్విస్తున్నావేమో, అహంకారంగానే ఉందేమో, అందువల్ల నేను ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళకపోతున్నా. వచ్చావు, దగ్గరికి వచ్చింది ఉద్యోగం రావటానికి, వ్యాపారంలో ఆశీర్వాదం రావటానికి దగ్గరికి వచ్చింది, పొలములో పంట చేతికి వచ్చింది. ఎక్కడో గర్వించున్నాను, అందుకే బలహీనపడింది బండి. దేవుడి నెలలో మళ్ళీ తిరిగి ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను తీసుకోబోతున్నాడు, తీసుకురాబోతున్నాడు. మరియమ్మని దీవించి కటాక్షించిన దేవుడు స్త్రీలలో గొప్ప ఆశీర్వదించబడిన తల్లిగా అయిపోయిందంటే ఈమె ఎవరో? అమ్మో yesu ప్రభు తల్లి అండి అని. ముందెవరామె? దీనురాలు, దాసురాలు. దీనుడుగా ఆ దీనురాలుగా దాసుడుగా ఉన్న నిన్ను ఉన్నతమైన స్థితుల్లో దేవుడు నిన్ను పెట్టునుగాక. ఈ నెలలో నువ్వు అనుకున్నవి జరుగునుగాక. నువ్వు ప్రభువుని అడుగుతున్న నా ప్రభు జరిగించునుగాక. ఈ వాగ్దానం నీకు, నీ పిల్లలకి, దూరస్తులందరికీ కలుగునుగాక. ఈ వాగ్దానం పది మందికి పంపించు. దీని ద్వారా దేవుని కార్యాలు చూడబోతున్నాను. అంతేకాదు, ఈ రోజు నుంచి ఉపవాస కూటాలు జరుగుతున్నాయి. అప్పటికే ఈ రోజుకి అప్పుడే ముప్పై రెండవ రోజు ఉపవాసాల్లోకి వచ్చేసారు ప్రజలు, సంపూర్ణలతో ఉన్నారు. వీలైతే రండి, ఏకీభవించండి. ప్రభు దేవుళ్ళు మీకు దొరుకునుగాక. ఉన్నతమైన స్థితిలోనికి నా ప్రభు నిన్ను ఎక్కించునుగాక. God bless you. ప్రార్థన.
ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఉన్నతుడానికి వందనాలు, అత్యున్నతుడానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా, దీనుల కృప చూపుతానని ప్రభా నీకు వందనాలు. దీనులు నేను లేవనెత్తుతానని ప్రభా ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. ఈ నెలలో నా తండ్రి నీకు స్తోత్రాలు. బిడ్డలందరూ కూడా పై వారిగా ఉందురుగాకని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
ఈ నెల నుంచి వారి యొక్క దీనస్థితిని మీరు కటాక్షించి అయ్యా మరియను ఏ విధంగా ప్రభా కటాక్షించావో నా తండ్రి, అయ్యా అవమానానికి రెట్టింపు ఘనతనిచ్చావో ప్రభా, అలాగే నీ బిడ్డలందరికీ నాయన yesu నామములో వారికి దీవెన కలుగునట్లు సహాయమును దయచేయండి.
ఆమేన్.
ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసిస్తున్న వారందరి జీవితంలో గొప్ప గొప్ప కార్యములు జరుగునుగాకని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
ఈ నెలంతయు వారు రాకపోకల్లో తోడుగా ఉండండి, పనిపాటులో తోడుగా ఉండండి. వ్యాపారము, వ్యవసాయము, ఉద్యోగము, చదువులు అన్ని విషయాల్లో కూడా నీ బిడ్డలకి అయా ఆశీర్వాదమును దీవెనను దయచేయమని అయా అతని వాగ్దానం నమ్మి విశ్వసిస్తున్న వారందరినీ కూడా అయా మీరే హెచ్చించి ఘనపరిచి గొప్ప చేయమని మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీ అందరికీ తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.